జీవితంలో సంతోషం కోసం చాలామంది ప్రయత్నిస్తారు. కానీ కొన్ని శుభ సంకేతాలు మంచి రోజులను తెస్తాయని నమ్ముతారు. ఈ కథనంలో ఆ శుభ సంకేతాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కానీ అప్పుడప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు, కుటుంబ సమస్యలు, జీవిత భాగస్వామితో గొడవలు ఇలా ఏదో ఒకటి. సమస్యలు ఎక్కువయ్యే కొద్దీ మనపై ఒత్తిడి కూడా పెరిగిపోతుంది. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. జీవితం అంటేనే కష్టసుఖాల సమరం. ఓ రోజు ఆనందం ఉంటే, ఇంకో రోజు బాధ ఉంటుంది. బాధ కలిగినప్పుడు జీవితంలో మంచి సమయాల విలువ తెలుస్తుంది. డబ్బు, ఉద్యోగం, కుటుంబం, సంబంధాలకు సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో కొనసాగుతూ ఉంటాయి. అయితే, ప్రతి ఒక్కరూ కూడా మంచి జరగాలని అనుకుంటారు. మంచి జరిగే ముందు మనకి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఈ శుభ సంకేతాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కష్టాలు తీరిపోతాయని చెప్పే శుభ సంకేతాలు. మత విశ్వాసాల ప్రకారం, ఉదయం నిద్రలేచిన వెంటనే శంఖం శబ్దం వినపడితే శుభ సూచకం అని అర్థం చేసుకోవాలి. ఈ శబ్దాన్ని మీరు వింటే, మీ రోజు అద్భుతంగా ఉంటుందని అర్థం. రోజంతా ఏదో ఒక మంచి జరుగుతూ ఉంటుంది. హిందూ మతంలో చీపురు సంపదకి దేవత అయిన లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. ఉదయాన్నే ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళుతున్నట్లయితే, ఎవరైనా చీపురుతో తుడవడానికి చూస్తే అది ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతికూలత తొలగిపోయి, సానుకూల శక్తి ప్రవహిస్తుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. ఆటంకాలు కూడా ఉండవు. సంతోషంగా ఉండొచ్చు. ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు తెల్లటి గోవు కనబడితే శుభ సూచికంగా భావించాలి. జీవితంలో సంతోషం రాబోతోంది అని అర్థం. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. ఆవుకి రోజూ రొట్టెలను తినిపిస్తే కూడా మంచిది. పౌరాణిక విశ్వాసం ప్రకారం, ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారట. ఆవుకి రొట్టెల్ని తినిపించడం వలన జీవితంలో బాధలు తొలగిపోతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ శుభ సంకేతాలను గమనించి, ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. అయితే, ఇవి కేవలం విశ్వాసాలు మాత్రమేనని గుర్తుంచుకోండి.